Praise lord. లూకా సువార్త రెండవ అధ్యాయము పదో వచనం పదకొండవ వచనాలు. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. దానికి ఇదే మీ ఆనవాలు, ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పడుకొని ఉండుట మీరు చూచెదరు. కాబట్టి ఆ కాలంలో ఇజ్రాయేలు దేశంలో రాత్రివేళ గొర్రెలు తమ మందను కాచుకొనుచుండగా మరి ప్రభు దూత వారి చుట్టూ నిలిచి, ప్రభు దూత వారి యొద్దకు వచ్చి నిలిచి, మరి ప్రభు నిలిచెను, ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించెను. కాబట్టి ఆ దూత వారి యొద్దకు వచ్చి ప్రకటించిన విషయం ఏంటంటే, దావి మీరు భయపడకుడి, దావీదు పట్టణమందు ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం. ప్రజలందరికీ మహా సంతోషకరమైన సువర్తమానం ప్రజలందరికీ. కాబట్టి భయపడొద్దు. ఏంటా ప్రజలందరికీ సంతోషకరమైన సువర్తమానం అంటే, దావీదు పట్టణమందు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ప్రపంచ మానవాళికి రక్షకుడు దావీదు పట్టణమందు పుట్టి ఉన్నాడు. ప్రజలందరు ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానం. ఆ యొక్క మరి ఆ రక్షకుడు పుట్టడం ద్వారా ప్రజలందరికీ సంతోషం. ఎందుకంటే ప్రజలందరూ కూడా మరణ భయం చేత ఉన్నారు. మరణ భయము చేత దాస్యమునకు లోబడిన వారుగా ఉన్నారు. మరణ భయం చేత దాస్యమునకు లోబడిన వారుగా ఉన్నారు. కాబట్టి మరి ఆ మరణ భయము నుంచి, ఆ పాపమును పాపమనే ఆ పాపానికి దాసులుగా ఉన్న వారిని విడిపించడానికి, లోకానికి దాసులుగా, పాపానికి దాసులుగా, దైవ ఉగ్రతకు పాత్రులుగా, మరియు రెండవ మరణానికి అనగా ఆత్మ మరణానికి పాత్రులుగా ఉన్న వారిని రక్షించడానికి, ఆ యొక్క దైవ ఉగ్రత నుంచి, శిక్ష నుండి, రెండవ మరణం నుంచి రక్షించి రక్షించి వారికి నిత్య జీవం ఇవ్వడానికి, వారికి ఇక జీవితంలో రెండవ మరణం లేకుండా చేయడానికి, మహా సంతోషం ఇవ్వడానికి, నిత్య జీవం ఇవ్వడానికి, ఏ శిక్ష లేకుండా చేయడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినాడు. కనుక ఈ లోకంలో ప్రజలందరూ కూడా రక్త మాంసాలతో చేసిన పాపాన్ని బట్టి ఆయన దేవుడు, ఆత్మస్వరూపైన దేవుడు రక్త మాంసాలను ధరించి ఆయన ఈ లోకానికి యేసు ప్రభుగా, యేసు క్రీస్తుగా ఈ లోకానికి వచ్చినాడు. కనుక యేసు అనగా రక్షకుడు. ఆయన తన ప్రజలను వారి పాపం నుండి రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టడం జరుగుతూ వచ్చింది. యేసు అంటే రక్షకుడు. తన ప్రజల్ని అనగా నిన్ను, నన్ను, ప్రపంచ మానవాల్ని ఆ యొక్క పాపము నుంచి విడిపించడానికి, అనగా పాపము నుంచి జీతము మరణము, అనగా ఆత్మ మరణము, రెండవ మరణము, ఆ నరకము, ఆ పాతాళపు వేదనలు, కేకలు, ఏడుపు, పన్ను కొరుకుట, నిత్య అగ్ని, యుగాయుగముల అగ్ని ఆ శిక్ష నుండి తప్పించడానికి, విడిపించడానికి, మన జీవితంలో మరణ భయం లేకుండా చేయడానికి ఆయన మానవ ఆకారంలో ఈ లోకానికి యేసు ప్రభుగా వచ్చినాడు. అందుకనే దావి అందుకనే యోహాను భక్తుడు చెప్తూ వచ్చినాడు, యేసు ప్రభు వైపు చూస్తూ, ఇదిగో లోక పాపమును మోసుకొని పో దేవుని గొర్రె పిల్ల అని. అంతేకాకుండా యేసు వైపు చూస్తూ, ఇదిగో వధించబడడానికి వచ్చిన గొర్రె పిల్లని. యేసు ప్రభు గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చినాడు, మన కొరకు వధించబడడానికి వచ్చినాడు. మన పాప భారాన్ని మోయడానికి, మన పక్షంగా మన పాపమును బట్టి వచ్చే మరణము, శిక్ష, ఉగ్రత ఆయన పొందడానికి వచ్చినాడు. ఇది రెండు వేల ఐదు సంవత్సరాల క్రితం ఓ స్టోరీ. కాబట్టి రెండు వేల ఐదు సంవత్సరాల క్రితమే ఆయన ఈ లోకానికి వచ్చి ఈ లోకంలో ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మన కొరకు తన శరీరాన్ని పెట్టినాడు, మన కొరకు తన ప్రాణాన్ని పెట్టినాడు, మన కొరకు శాపగ్రాహి అయినాడు. శిలువ మీద మన మన పాపములను మ్రాను మీద మోసి శాపగ్రాహి అయినాడు. ఆ శాపము నుంచి విడిపించినాడు. మన శిక్ష తన శరీరంలో కొట్టివేసినాడు, శిక్ష నుంచి విడిపించినాడు. మనం మన కొరకు యావత్ బాధ భరించినాడు, ఆ బాధ నుంచి విడిపించినాడు. మన కొరకు విధేయత చూపి శ్రమ నొందినాడు. అంతేకాకుండా మన కొరకు రక్త మాంసాలకు రక్త మాంసాలతో చేసిన పాపాన్ని బట్టి మన కొరకు రక్త మాంసాలు అర్పించి, ఆయన శరీరము ప్రాణము అర్పించి మన కొరకు ఆయన మరి ఆ శిక్షను మన కొరకు ఆయన అనుభవించి మన కొరకు ఏ శిక్ష లేకుండా చేస్తూ వచ్చినాడు. అందుకనే రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము యేసుక్రీస్తునందున వారికి ఏ శిక్ష విధి లేదు. అంతేకాకుండా రోమాపత్రికలోనే పాపములో జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన క్రీస్తు యేసునందు నిత్య జీవము. కాబట్టి యేసు క్రీస్తు ద్వారా నిత్య జీవము, యేసు క్రీస్తు ద్వారా మనము దైవ ఉగ్రత నుండి, శిక్ష నుండి, రెండవ మరణం నుండి, ఆత్మ మరణం నుండి తప్పించబడుతూ వచ్చినాం. యేసు ప్రభు ద్వారా మనం పాపముల నుంచి విడిపించబడుతూ వచ్చినాం, అపవాది నుంచి విడిపించబడుతూ వచ్చినాం, లోకము, లోక పాపము వాటి నుంచి విడిపించబడుతూ వచ్చినాం, చీకటి నుంచి విడిపించబడుతూ వచ్చినాం. అంతేకాకుండా ఆయన మనకు వెలుగై ఉన్నాడు, ఆయన లోకానికి వెలుగై ఉన్నాడు, ఆయన మన జీవితాన్ని వెలిగించినాడు, మనలోని చీకటి తీసివేసినాడు, అంధకారాన్ని తీసివేసినాడు, దూరస్తులైన మనల్ని దేవునితో సమీపస్తులుగా చేసినాడు. ఆదాము ద్వారా కోల్పోయిన సహవాసాన్ని తిరిగి తిరిగి కలుపుతూ వచ్చినాడు. కాబట్టి మనకు గొప్ప రక్షణ ఇచ్చినాడు. అంతేకాకుండా మనకు ఆత్మరక్షణ ఇచ్చినాడు, మనకు ఏ శిక్ష లేకుండా చేసినాడు. కనుక మనము యేసు ప్రభుని స్తుతించాలా, ఆరాధించాలా, ఘనపరచాలా. ఎందుకంటే మనకు మహా సంతోషం ఇవ్వడానికి.
మనల్ని మరణ భయం నుంచి విడిపించడానికి, మనం మరణ దాస్యం నుంచి విడిపించడానికి, మనల్ని అంతేకాకుండా మనం చేసిన పాపాలు బట్టి ఆ శిక్ష నుంచి విడిపించడానికి, మనకి రావాల్సిన ప్రతిఫలము, మనకి రావాల్సిన ప్రతీకారము మన పాపాలు బట్టి వాటి నుంచి విడిపించడానికి ఈ లోకానికి వచ్చినాడు. మనకు బదులుగా తన చేతులు ఇచ్చినాడు, మనకు బదులుగా తన పాదములు ఇచ్చినాడు, మనకు బదులుగా తన శరీరాన్ని ఇచ్చినాడు, మనకు బదులుగా తన శిరస్సు ఇచ్చినాడు, మనకు బదులుగా ఆయన శరీరం అంతా అర్పించి ఆయన తన రక్తం కార్చి తన తలలో ములకిరీటం పెట్టుకొని ధరించి ఆ వీపులో ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు, పక్కలో బల్లెపోటు, సిలువలో రక్తం అంతా కార్చి ఆయన మనల్ని పాప విమోచనగా మన పాపాల క్షమాపణ, మన అపరాధాలకు క్షమాపణ ఇచ్చినాడు, మనకు సమాధానం ఇచ్చినాడు. మన సమానార్థ బలి బలి ఆయన పొందినాడు, మన సమానార్థ శిక్ష ఆయన పొందినాడు, మన అపరాధ పరిహారం కొరకు బలి అవుతూ వచ్చినాడు, మన కొరకు రక్తాన్ని ధారగా పోస్తూ వచ్చినాడు, మన దోషాల బట్టి నలగొట్టబడుతూ వచ్చినాడు, మన అతిక్రమాల బట్టి గాయపరచబడుతూ వచ్చినాడు, మన వ్యసనాలు సహించినాడు, మన సమాధానం కొరకు ఆయన శిక్షింపబడినాడు, మన దోషాల బట్టి నలగొట్టబడుతూ వచ్చినాడు. ఈ రీతిగా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితము యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి మనము పాప శరీరాకారంతో చేసిన రక్త మాంసాలతో చేసిన పాపాన్ని రక్త మాంసాలు అర్పించి మన కొరకు మనల్ని ఆ శిక్ష నుండి, దైవ ఉగ్రత నుండి, శిక్ష నుండి, రెండవ మరణం నుండి మనల్ని విడిపించి ఆయన మహా సంతోషం ఇచ్చినాడు. రెండవ మరణం లేకుండా చేసినాడు. మన మన కొరకు సమాన సమాధాన బలి అయ్యి మన కొరకు సమాధానం ఇచ్చినాడు, నెమ్మది ఇచ్చినాడు, ఏ శిక్ష లేకుండా చేసినాడు, భయము లేకుండా చేసినాడు. అంతేకాకుండా మనల్ని రాజులైన యాజకులుగా, దేవుని సొత్తుగా, దేవుని ప్రజలుగా, పరలోక రాజ్య వారసులుగా, ఆ నిత్య రాజ్యానికి పాత్రలుగా చేసినాడు. కనుక మనకు మహా సంతోషం. మరణ భయం నుండి, శిక్ష నుండి, ఉగ్రత నుండి తప్పించి నిత్య రాజ్యానికి, నిత్య జీవానికి పాత్రలుగా చేసినాడు. కనుక మనం ఆయన్ని స్తుతించాలా, ఆరాధించాలా, కొనియాడాలా, మనం ఘనపరచాలా. ఎందుకంటే మన పాపాన్ని బట్టి, ఆదాము ద్వారా అవ్వ ద్వారా వచ్చిన పాపాన్ని బట్టి, పితరుల ద్వారా వచ్చిన పాపాన్ని బట్టి, మన క్రియలను బట్టి మనము మరణానికి పాత్రం, శిక్షకు పాత్రము, ఉగ్రతకు ఉగ్రతకు పాత్రము, రెండవ మరణానికి పాత్రము. అయితే దేవుడు వాటన్నిటిలోంచి విడిపించి మనకు సమాధానం ఇచ్చినాడు, మనకు నెమ్మది ఇచ్చినాడు, ఆ మరణ దాస్యము, మరణ భయం నుంచి విడిపించినాడు, నిత్య రాజ్యం ఇచ్చినాడు, నిత్య నిత్య జీవం ఇచ్చినాడు. అంతేకాకుండా మరి ఆయన నిత్య రాజ్యానికి వారసులుగా చేసినాడు, పరలోక రాజ్య వారసులుగా చేసినాడు. మనల్ని ఆ యొక్క మరణ దాస్యం నుంచి మనల్ని విడిపించినాడు. గనక దేవుని మనం స్తుతించాలా, ఆరాధించాలా, ఘనపరచాలా. మన జీవితంలో మహా సంతోషకర సువర్తమానం. యేసు ప్రభు మన కొరకు జన్మించినాడు, యేసు ప్రభు మన కొరకు అర్పించుకున్నాడు, యేసు ప్రభు మన పక్షంగా మనకు రావాల్సిన యావత్ బాధ, ఆ శిక్ష, ఆ శ్రమ, ఆ యొక్క మహాశోకము తానే భరిపి భరించి అనుభవించి వాటిలన్నిటిలోంచి విడిపించినాడు గనక మనం ఆయన్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచి మరి కొనియాడబద్ధులమై ఉన్నాం. దేవుడి వాక్యము దీవించును గాక. ఆమెన్.